కారం మిరపకాయలు వ్యాపారం చేస్తారన్న ఒక థింక్ తప్ప ఏమీ లేదు సినిమాలో. సో ఒక రొటీన్ స్టోరీ, ఒక routine screenplay, boring screenplay, routine screenplay అయినా కొంచెం ఎంగేజింగ్ ఉంటే మనం చూస్తాం. బట్ ఒక స్లో నరేషన్ అనమాట. బాబు వచ్చిన ప్రతిసారి అయితే మేము ఎంగేజ్ చేసాం, బాగా నవ్వుకున్నాం, ఎంజాయ్ చేసాం బాబు వరకు అయితే. కానీ trivikram srinivas గారు నిజంగా చెప్తున్నాను, నిజంగా ఫ్యాన్స్ హైప్ వాడుకుని సినిమా తీశారు. ఇంకా నాగవంశీ గారు ఏ నమ్మకంతో అంటే ఏ నమ్మకంతో ఆయన మరి అంత కాన్ఫిడెంట్గా మీరు ఏం రాస్తే రాయండి, ఆ సినిమా బ్లాక్ బస్టర్, బాహుబలి రికార్డులు దగ్గర చేసి పెడతాం అన్నారు. అది నాకైతే అర్థం కాలేదు నిజంగా. సినిమా అక్కడ ఆ మాట్లాడవలసిన సినిమా అయితే కాదు అది. సో ఒకటి చెప్తున్నా, బాహుబలి రికార్డులు కాదు కదా, ఏ రికార్డులకి దగ్గరికి వెళ్దో. సినిమా హైలైట్స్ అంటే mahesh babu గారు ఒక్కడండి, mahesh babu గారు ఒక్కడే. అది కామెడీ అవ్వచ్చు, ఫైట్ అవ్వచ్చు, ఆయన ఆ బాడీ లాంగ్వేజ్ కావచ్చు. కొత్త మహేష్ అయితే చూపించాడు, వందకి రెండు వందల ఎఫర్ట్ పెట్టాడు. మహేష్ బాబుని ఎక్కడ తప్పన్నాను, ఆయన అయితే చాలా బాగా యాక్టింగ్ చేశాడు. ఇంతవరకు ఏ సినిమాలో నేను అంత యాక్టింగ్ చూడలేదు, అంత యాక్టివ్గా నటించడం కూడా చూడలేదు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే కలేజీ తర్వాత ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అయితే ఉంది. బట్ కలేజీలో కూడా పోల్చలేకపోతున్నాను సినిమాని. ఆ రెండు కూడా చాలా బాగుంటాయి సినిమాలు. సో ఈ విధంగా చూసుకుంటే యావరేజ్ మూవీ అండి. బా స్టోరీ లైన్ ఏమీ లేదు, జస్ట్ ఏ ఒక రొటీన్ స్టోరీ. నెక్స్ట్ ఏం వద్దో మనకు తెలిసిపోతుంది, అసలు సినిమా ప్లాంట్ ఏంటో మనకు తెలిసిపోద్ది. కాకపోతే క్లైమాక్స్ వచ్చి ఒక సస్పెన్స్ అయితే బాగుంటుంది, అదైతే అందుకని యావరేజ్ అన్నాను. మదర్ సెంటిమెంట్ ఏదో ట్రై చేయాలనుకున్నారు, బట్ మదర్ సెంటిమెంట్ పెద్దగా రీచ్ అవ్వలేదని చెప్పొచ్చు, పెద్దగా రీచ్ అవ్వరు. నిజంగా చెప్తున్నాను, మేము తెల్లట్లు వచ్చి కూడా మేమైతే నిద్ర వచ్చేసింది అన్నంత బాధ అయితే మాకు అనిపించింది. నేనైతే డిసప్పాయింట్ అయ్యా. ఇంకో విధంగా చెప్పాలి, శ్రీలీల తిరగదీసేసింది, అది డ్యాన్స్ పరంగా యాక్టింగ్ పరంగా సూపర్ అనమాట. అలాగే బుల్లెట్ సాంగ్ అని చెప్పి ఒక రెండు నిమిషాల సాంగ్ ఉంటుంది, అదిలో mahesh babu అండ్ శ్రీలీల సూపర్ చేశారు. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే బాబు ఇరగదీశాడు, త్రివిక్రమ్ డిసప్పాయింట్ చేశాడు. ఓవరాల్గా movie average movie. Hanuman blockbuster movie, biggest blockbuster movie, pan India movie. But దాంతో దీన్ని పోల్చకండి ప్లీజ్. సో ప్రతి ఒక్కరు సినిమా చూడండి.
సంక్రాంతి హిట్ అంటే
సంక్రాంతి హిట్ అంటే ఎన్ని వచ్చినా సరే నేను హనుమాన్ అని చెప్తాను. Thank you.
కానీ ఇమోషన్స్లో లేపాడు త్రివిక్రమ్, అతని స్టైల్ క్యారెక్టరైజేషన్ అంతా ఉంది. I think Prakash Raj and Ramya Krishna have lifted it. And ఎప్పుడైతే mahesh babu మెయిన్ విలన్తో ఎక్కువ తారసపడతాడో ఆ సినిమా ఎప్పుడు సూపర్ హిట్ అవుతుంది. సో ఒక్కడు తర్వాత అన్ని కన్ఫరంటేషన్ సీన్స్ ఉన్నాయి ప్రకాష్ రాజ్తో. So that makes it a very good winner.
మంచి ఫ్యామిలీ మూవీ అనుకోవచ్చు.
It's a family movie. Lot of women audiences will be attracted. And I think Mahesh మేనరిజమ్స్లో కొత్త లెవెల్ చూపించాడు. కామెడీ చాలా బాగుంది. ఒక రెండు మూడు స్టంట్ సీక్వెన్సెస్లో కూడా కామెడీ టైమింగ్తో త్రివిక్రమ్ స్టైల్లో సెట్ ప్రాపర్టీస్ యూజ్ చేసి ఎలా చేయొచ్చో చూపించారు. సో హైలైట్స్ మీకు Mahesh Babu acting and the scenes between Prakash Raj and Mahesh Babu and last scene with Ramya Krishna, mother and son లాగా. సో ఇది కీర్తి కిరీటాలు సినిమా నవల బేసిస్ అన్నారు కదా, దానికి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేశాడు త్రివిక్రమ్.
డైరెక్షన్ చాలా బాగుంది. సినిమా అసలు ఇంకా ఇంకొక ఫైట్ ఉంటుందేమో, ఇంకొక ఉంటుంది అనంగా సడన్ గా లాస్ట్ మినిట్ లో ఆపేస్తాడు త్రివిక్రమ్. ఆ టచ్ ఇచ్చాడు, చాలా బాగుంది. It's going to be it will run for a long time. Yeah, thank you.
Mahesh Babu పండించాడు అసలు ఆ ఎమోషన్స్. త్రివిక్రమ్ రైటింగ్ వల్లనో mahesh babu యాక్టింగ్ వల్లనో అర్థం కాలేదు కానీ యాప్ట్ అంతే బ్రో. అసలు తమన్ మ్యూజిక్ కూడా చాలా పెద్ద ప్లస్ మూవీకి. కొన్ని కొన్ని షార్ట్స్ని ఎలివేట్ చేశాడు గురూజీ, ఇంకా ఎలివేషన్ ఇచ్చిండొచ్చు, బట్
కొంతమంది మహేష్ బాబుని పాడు చేస్తున్నారు అంటున్నారు డైరెక్టర్లు.
అస్సలు లేదు, అస్సలు లేదు.
రిపీటెడ్ మ్యూజిక్ ఉంది అంటారు అందరూ.
రిపీటెడ్ మ్యూజిక్ అంటారు కానీ మనం మనకేం కావాలి, మనకి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి. ఆ ఆ సీన్కి యాప్ట్ ఉందా లేదా కావాలి.
కాదు బ్రో, ఒక విషయం ఏంటంటే ఈ మూవీ తర్వాత రాజమౌళితో కదా, మీ ఫ్యాన్స్ చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది అనుకుంటా మూవీ కోసం.
లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము ఈ మూవీని రిపీటెడ్గా చూసుకుంటాము.
ఉమ్,
రాజమౌళి గారు mahesh babu గారు ఎంత టైం తీసుకున్నా పర్లేదు, మాకు క్వాలిటీ అవుట్పుట్టే వస్తుంది.
ఉమ్.
బట్ మాకు గురూజీ మటుకు వెయిట్ చేస్తూ వీరు వెయిట్ చేస్తారు అన్న ఫీలింగ్ని తీసుకురాలేదు మాకు.
ఇప్పుడు ఫ్యాన్ అని పాజిటివ్గా చెప్తున్నారా పబ్లిక్?
ఎందుకంటే ఇండస్ట్రీ
లేదు లేదు, నేను ఫ్యాన్గా నేను జస్ట్ ఓన్లీ మాస్ మహేష్ బాబుని ఎక్స్పెక్ట్ చేశాను. నేను అవుట్ ఆఫ్ the box నేను ఎక్స్పెక్ట్ చేయలే. బట్ నాకేంటంటే ఆ ఎమోషన్ వైజ్గా మటుకు బట్ అందరికీ.
మహేష్ గారు ఎలా ఎలా ఉన్నారు?
మహేష్ గారు అదే మ- చూస్తే సినిమా చూస్తే mahesh babu ఎఫర్ట్స్ కోసమే చూడాలి. యాక్టింగ్, డాన్స్ అంటే డాన్స్ కోసం చాలా కష్టపడ్డాడు. mahesh babu కోసమైనా చూడాలి సినిమా అంతే.
ఫైట్స్ ఎలానే మేము
ఫైట్స్ బాగున్నాయి అన్న, కానీ త్రివిక్రమ్ మార్క్ ఏం పడలేదు సిగ్నిఫికెంట్ గా. జస్ట్ మాటల వరకు, డైలాగ్స్ వరకు బాగున్నాయి కానీ సిగ్నిఫికెంట్ మార్క్ ఏం పడలేదు త్రివిక్రమ్ది. ఓకే, లాగ్ అన్న అంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్ కి మంచిగా అనిపిస్తుంది కానీ మనం అంటే జనరల్ ఆడియన్స్ చూస్తే లాగ్ లానే అనిపిస్తుంది.
సినిమా లాగ్ అంటారు నిజమేనా?
క్లైమాక్స్ మదర్ సెంటిమెంట్ కొంచెం ఒక పావు గంట ఇరవై నిమిషాలు వర్కౌట్ అయ్యింది. ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? కొంచెం మూడు గంటలు వెళ్ళి ప్రశాంతంగా ఉండి రావచ్చు అన్న. ఏం వల్గర్ సీన్స్ ఏం లేవు, బేసికల్లీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు మూవీ అంతే.
మేడం పాజిటివ్స్ ఏమున్నాయి మూవీలో?
పాజిటివ్స్ అంటే అదే చెప్పినా కన్నా, mahesh Babu acting, Mahesh Babu dance, slang కూడా చాలా బాగుంది, సూట్ అయింది mahesh babu.
అంటే మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా?
విన్నరా? హనుమాన్ చూసిందా చెప్తా అన్న, ఏది విన్నరా చూడలేదు ఇంకా హనుమాన్.
అంటే మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యే
ఆ అయింది, కొంచెం లైట్ గా అయింది కానీ అది ఫస్ట్ నుంచే కొంచెం చేసింటే బాగుండేది.
ఓకే.
సినిమా మధ్యలో నుంచి లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంది అంతే మదర్.
అంటే అత్తారింటికి దారే సినిమా చూసినట్టు ఉందంటారు మరి.
ఆ అస్సలు లేదు, అత్తారింటి దారేది అది వేరే అన్న, ఇది కాదు, సంబంధం లేదు దానికి దీనికి.
ఓకే.
ఓకే, mahesh babu లుక్స్ ఎలా అనిపించింది?
ఆ?
లుక్స్ మహేష్
mahesh babu గ్లామర్ ఇంకా అంతే, ఎంత ఏజ్ వచ్చినా mahesh babu గ్లామర్ mahesh babu మంచిగానే ఉన్నారు. డాన్స్ కోసం ఫైట్స్ బాగున్నాయి, ఫైట్స్ డాన్స్ అన్ని బాగున్నాయి అన్న.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది?
స్టోరీ లైన్ ఒక్కటే కొంచెం ఇంకా మంచిగా తీసుకుంటే బాగుండేది. త్రివిక్రమ్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కదా, అంత రీచ్ అవ్వలేదు అనిపించింది. Thank you.
కారం మిరపకాయలు వ్యాపారం చేస్తారన్న ఒక థింక్ తప్ప ఏమీ లేదు సినిమాలో. సో ఒక రొటీన్ స్టోరీ, ఒక routine screenplay, boring screenplay, routine screenplay అయినా కొంచెం ఎంగేజింగ్ ఉంటే మనం చూస్తాం. బట్ ఒక స్లో నరేషన్ అనమాట. బాబు వచ్చిన ప్రతిసారి అయితే మేము ఎంగేజ్ చేసాం, బాగా నవ్వుకున్నాం, ఎంజాయ్ చేసాం బాబు వరకు అయితే. కానీ trivikram srinivas గారు నిజంగా చెప్తున్నాను, నిజంగా ఫ్యాన్స్ హైప్ వాడుకుని సినిమా తీశారు.
ఇంకా నాగవంశీ గారు ఏ నమ్మకంతో అంటే ఏ నమ్మకంతో ఆయన మరి అంత కాన్ఫిడెంట్గా మీరు ఏ రాస్తే రాయండి ఆ సినిమా బ్లాక్ బస్టర్ బాహుబలి రికార్డులు దగ్గర చేసి పెడతాం అన్నారు. అది నాకైతే అర్థం కాలేదు నిజంగా. సినిమా అక్కడ ఆ మాట్లాడవలసిన సినిమా అయితే కాదు అది. సో ఒకటి చెప్తున్నా, బాహుబలి రికార్డులు కాదు కదా, ఏ రికార్డులకి దగ్గరికి వెళ్దో.
అసలు హైలైట్స్ అంటే
సినిమా హైలైట్స్ అంటే mahesh babu గారు ఒక్కడండి, mahesh babu గారు ఒక్కడే. అది కామెడీ అవ్వచ్చు, ఫైట్ అవ్వచ్చు, ఆయన ఆ బాడీ లాంగ్వేజ్ కావచ్చు. కొత్త మహేష్ అయితే చూపించాడు, వందకి రెండు వందల ఎఫర్ట్ పెట్టాడు. మహేష్ బాబుని ఎక్కడ తప్పన్ను, ఆయన అయితే చాలా బాగా యాక్టింగ్ చేశాడు. ఇంతవరకు ఏ సినిమాలో నేను అంత యాక్టింగ్ చూడలేదు, అంత యాక్టివ్గా నటించడం కూడా చూడలేదు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే కలేజీ తర్వాత ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అయితే ఉంది. బట్ కలేజీలో కూడా పోల్చలేకపోతున్నాను సినిమాని. ఆ రెండు కూడా చాలా బాగుంటాయి సినిమాలు. సో ఈ విధంగా చూసుకుంటే యావరేజ్ మూవీ అండి. బా స్టోరీ లైన్ ఏమీ లేదు, జస్ట్ ఏ ఒక రొటీన్ స్టోరీ.
స్టోరీ లైన్ ఏం లేదా?
నెక్స్ట్ ఏమవుతుందో మనకు తెలిసిపోతుంది, అసలు సినిమా ప్లాంట్ ఏంటో మనకు తెలిసిపోద్ది. కాకపోతే క్లైమాక్స్ వచ్చి ఒక సస్పెన్స్ అయితే బాగుంటుంది, అదైతే అందుకని యావరేజ్ అన్నాను.
మదర్ సెంటిమెంట్ ఎలా?
మదర్ సెంటిమెంట్ ఏదో ట్రై చేయాలనుకున్నారు, బట్ మదర్ సెంటిమెంట్ పెద్దగా రీచ్ అవ్వలేదని చెప్పొచ్చు, పెద్దగా రీచ్ అవ్వరు. నిజంగా చెప్తున్నాను, మేము తెల్లట్లు వచ్చి కూడా మేమైతే నిద్ర వచ్చేసింది అన్నంత బాధ అయితే మాకు అనిపించింది. నేనైతే డిసప్పాయింట్ అయ్యా. ఇంకో విధంగా చెప్పాలి, శ్రీలీల తిరగ తీసేసింది, అది డాన్స్ పరంగా యాక్టింగ్ పరంగా సూపర్ అనమాట. అలాగే బుల్లెట్ సాంగ్ అని చెప్పి ఒక రెండు నిమిషాల సాంగ్ ఉంటుంది, అదిలో mahesh babu అండ్ శ్రీలీల సూపర్ చేశారు. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే బాబు ఇరగదీశాడు, త్రివిక్రమ్ డిసప్పాయింట్ చేశాడు. ఓవరాల్గా movie average movie. Hanuman blockbuster movie, biggest blockbuster movie, pan India movie. But దాంతో దీన్ని పోల్చండి ప్లీజ్. సో ప్రతి ఒక్కరు సినిమా చూడండి.
రెండితో సంక్రాంతి హిట్ అంటే ఎలా?
సంక్రాంతి హిట్ అంటే ఎన్ని వచ్చినా సరే నేను హనుమాన్ అని చెప్తాను. Thank you.
బాధతోనే ఉన్నారు, చాలా బాధ.
ఇట్లా కొట్టేసుకుంటా మా బ్రో.
ఆగరా ఆగరా, నేను మాట్లాడాలా? లేకపోతే నువ్వు మాట్లాడతా?
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, అక్కడ చెప్పు.
నువ్వు మాట్లాడుతూనే నేను వస్తున్నా.
నువ్వు మాట్లాడినా కదా, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
ఆగరా ఆగరా, మొయ్యి మళ్ళా.
ఆ, ఏంది బాయ్ కాలు
చాలా
ఫైట్స్ కానీ
పాలు కొట్టాడు
ఫైట్స్
డ్యాన్స్ కానీ
ఏంది?
ఫైట్స్ అవే కామన్, ఆయన ఎప్పుడు ఫైట్ చేసాడు అవే ఫైట్లు.
కెమెరా డౌన్.
శ్రీలీల డాన్స్ మాత్రం చాలా బాగుంది.
కొంచెం డౌన్ చేయండి.
శ్రీలీల డాన్స్ మాత్రం చాలా బాగుంది.
సినిమా ఫ్లాప్ అంటే దేనికోసం ఫ్లాప్ అనుకోవచ్చు?
సినిమా స్టోరీ దమ్ము లేదు కదా భయ్యా, అజ్ఞాతవాసి కన్నా అధ్వానంగా ఉంది.
అంటే డైరెక్షన్ కి దమ్ము లేదంటావా?
డైరెక్షన్లో ఏం లేదు, ఆ
త్రివిక్రమ్ మార్కు కనిపించలేదు అంటున్నారు,
త్రివిక్రమ్ ఏం లేదు, ఏం లేదు.
కొత్తదనం ఏం లేదా?
మన ఇంతకు ముందుకు జల జులై జలస జల్.